ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా వారికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నియోజకవర్గంలోని బారువ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ఆయన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ అశోక్తో కలిసి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పౌష్టికాహారం అందించడమే లక్ష్యంగా వారికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నియోజకవర్గంలోని బారువ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం ఆయన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ అశోక్తో కలిసి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా విద్యార్థులతో పాటు మధ్యాహ్న భోజనాన్ని చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థుల పరిపూర్ణమైన ఆరోగ్యం కోసం పౌష్టికాహారాన్ని మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు తలచారని చెప్పారు. శ్రీకాకుళం జిల్లాలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేస్తే వేల మందికి ఉపాధి జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ అశోక్ మాట్లాడుతూ విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకరన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
వచ్చే రిజల్ట్స్ కానీ మీరు ఎంచుకున్నటువంటి కెరియర్స్ లో ఖచ్చితంగా కనబడుతుంది. కలెక్టర్ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, మధ్యాహ్నం భోజనం లేనందువల్ల ఇంటర్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఆ సమయానికి భోజనం కోసం ఎక్కడికో వెళ్ళడం, మళ్ళీ తిరిగి కాలేజీకి రాకపోవడం, ఇంటి దగ్గర ఏదో పని గుర్తొస్తుంది, లేకపోతే ఇంకా ఏదో కార్యక్రమానికి వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో ఇబ్బంది రావడం, ఇలా జరగడం వల్ల స్కూల్కి వచ్చిన వాళ్ళు సగం క్లాస్ వరకే దృష్టి పెట్టగలుగుతున్నారు. మరి ఇలా జరిగితే పిల్లలు పూర్తిగా సిలబస్ కంప్లీట్ చేసేది ఎప్పుడు? వాళ్ళు పూర్తిగా అవగాహనని కవర్ చేయడానికి ఈ రోజు చక్కగా మధ్యాహ్న భోజనం పథకం పెట్టాం. మీరు కేవలం బయటికి వెళ్ళి భోజనం చేయాలని దాన్ని ఒక్కటే డీల్ చేయాలని కాదు, పౌష్టికమైనటువంటి ఆహారం, మీరు ఫిజికల్ గా కూడా ఫిట్ గా ఉండాలంటే న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. ఆ న్యూట్రిషియస్ ఫుడ్ కూడా మీకు స్కూల్ ద్వారా ఇప్పించాలని ఈ రోజు ఈ స్కీమ్ ని మొదలు పెట్టాం. ఇది ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ ఈ రోజు ఉన్నటువంటి సిబ్బంది కూడా తెలియజేస్తున్నాం, పిల్లలకి ఎలాంటి ఆహారం కావాలో ఎక్కడా కూడా లోటుపాట్లు లేకుండా పౌష్టికమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం పెట్టాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. ఈ దేశం, ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటిలో కూడా ఫస్ట్ ర్యాంకర్ గా మన బారువా తాలూకా జూనియర్ కళాశాలని నిలబెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక మంచి అవకాశం, చాలా కార్యక్రమాలు చేసే అవకాశం మనకుంది. అందుకనే మన శ్రీకాకుళం జిల్లాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాం. అలాగే దానితో పాటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎక్కువ ఎయిర్పోర్ట్స్ నిర్మిస్తే, ఎయిర్పోర్ట్ అంటే మనకి సర్వసాధారణంగా అనుకునేది ఒక ఫ్లైట్ వస్తుంది, ఫ్లైట్ లో మనం ఎక్కితే ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్తామని. కానీ ఒక ఫ్లైట్ కి అక్కడ రావడం కోసం ఎంతో మందికి ఉపాధి కల్పన జరుగుతుంది, వేలాది మంది పనిచేస్తుంటారు. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం, పలాస నియోజకవర్గం, టెక్కలి నియోజకవర్గం, నేను అన్ని తిరుగుతుంటాను కదా, ఏ ఎయిర్పోర్ట్ వెళ్ళినా సరే మన ప్రాంతం నుంచి అక్కడ పిల్లలు వచ్చి కలిసి, సార్ మేము ఇక్కడ పనిచేస్తున్నాం సార్, మాది పలాస సార్, మాది సోంపేట సార్, మాది ఇచ్చాపురం సార్, ఇక్కడ ఎప్పుడో నుంచి వచ్చి ఇక్కడ దూరంగా ఉన్న ఉద్యోగం దొరికింది కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నాం, మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ పెట్టండి, బ్రహ్మాండంగా మేము వచ్చి అక్కడ పనిచేసుకుంటాం, ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్తుంటారు. కాబట్టి ఉపాధి ఇచ్చే అవకాశం ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఒక ఫ్లైట్ నడిపించాలంటే సుమారు 300 మంది దానికి కావాలి. పైలట్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, ఇంజనీర్స్ నుంచి, గ్రౌండ్ హ్యాండిలింగ్ నుంచి, క్రూ దగ్గర నుంచి ఎంతో మంది ఒక ఫ్లైట్ గురించి పనిచేస్తుంటారు. దాంతో పాటు కార్గో వెళ్తుంది. కార్గో వెళ్తే మీరు ఇక్కడ ఏదైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో అది వ్యవసాయ ఉత్పత్తులు కూడా కావచ్చు. ఇమీడియట్ గా వేరే దేశానికి పంపించాలంటే ఎయిర్పోర్ట్ ఉంటే ఇమీడియట్ గా పంపించవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సరుకు ఏదైనా ఇంకా వేరే మార్గంలో పంపించాలంటే, తొందరగా పంపించాలంటే ఎయిర్ మార్గంలో పంపించవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకనే దేశంలో ఎంతో మంది వెనకబడినటువంటి ప్రాంతాల నుంచి కూడా మాకు ఎయిర్పోర్ట్ ఇవ్వండి, మేము కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చాలా మంది అడుగుతున్నారు. అటువంటి అవకాశం ఈ రోజు మన శాఖలో ఉంది కాబట్టి మన జిల్లా మీద కూడా ఫోకస్ పెట్టి ఇక్కడ ప్రత్యేకంగా చేయాలని నా వంతుగా కృషి చేస్తున్నాను. అది మీ అందరికీ ఖచ్చితంగా మీ తరానికి ఉపయోగపడుతుందని నమ్మకంతో బలంగా నేను చేస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను. మన జిల్లాలోనే మంచి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు తేవాలని, మీకు కూడా మంచి అవకాశాలు ఇక్కడ స్థానికంగా కల్పించాలని నాయకులుగా నేను కానీ, అశోక్ గారు కానీ, అధికారులు కానీ అందరూ కూడా కృషి చేస్తున్నాం. మా బాధ్యత మేము నిర్వర్తించాలని మీ అందరి కోసం ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కానీ అవి సక్సెస్ఫుల్ గా అవ్వాలంటే కేవలం మేము పనిచేసేదో చేయడం కాదు, మీరు కూడా అందులో భాగస్వాములు కావాలి. మీరు కూడా టాలెంట్ ని, స్కిల్ ని, కమ్యూనికేషన్ ని అన్నింటినీ కూడా ఇంప్రూవ్ చేసుకొని ఆ స్థాయిలో రాణించే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలి. School is a very important playfield for all of you. School ని మాత్రం సద్వినియోగం చేసుకోండి. స్కూల్ కానీ మన జూనియర్ కళాశాల కానీ ఇది ఒక ఇంపార్టెంట్ ప్లేస్ గా మీరందరూ కూడా చూసుకొని మీరు ఖచ్చితంగా ఏదైతే మీరు గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ అచీవ్ చేయడానికి మాత్రం మీరు కృషి చేయాలని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఏర్పాటు చేసుకునే కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలు చేస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం అది మన బారువా రావడం, అది కూడా మన బారువా స్కూల్లో ఏర్పాటు చేసుకునే కార్యక్రమం చేయడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో కొన్ని గ్రామాలకి ఒక ప్రత్యేకత ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. అటువంటి గ్రామాలు మనం లెక్క వేసుకుంటే అందులో మొట్టమొదటి స్థానం మన బారువా గ్రామానికి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది, ఎంతో మంది మహానుభావులు పుట్టినటువంటి ఊరు, మేము ఎంతో ఆదర్శంగా తీసుకున్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు పుట్టినటువంటి ఊరు, జస్టిస్ పున్నయ్య గారు పుట్టినటువంటి ఊరు. అటువంటి గ్రామం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం మొదలు కావడం ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని కూడా మా అందరికీ ఇస్తుందని తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం డొక్కా సీతమ్మ గారి పేరుతో 10 మంది విద్యార్థుల తాలూకా ఆకలి తీర్చే విధంగా జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి కూడా మిడ్ డే మీల్ స్కీమ్ ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. మిడ్ డే మీల్ స్కీమ్ తాలూకా ఎఫెక్టివ్నెస్ ఎంత ఉందో ఈ రోజు స్కూల్స్కి వెళ్తే తెలుస్తుంది. డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉన్న రోజుల్లో తల్లిదండ్రులు స్కూల్కి పంపించాలనంటే అసలు భోజనం లేకుండా పిల్లలకి ఎక్కడో పంపిస్తాం, వాళ్ళకి పరిస్థితి ఏంటన్న రోజుల్లో మిడ్ డే మీల్ స్కీమ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆనందంగా స్కూల్కి పంపించినటువంటి రోజులు ఉన్నాయి. అటువంటి సందర్భంలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమైనటువంటి సమాజం ఏర్పడాలనంటే దానికి పునాది విద్యా వ్యవస్థతోనే పడుతుంది. అటువంటి విద్యా వ్యవస్థను మనం బలోపేతం చేసుకుంటే మనం చూడాల్సినటువంటి అభివృద్ధి మన కళ్ళ ముందే కనబడుతుందన్న ఆలోచనలో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ 6 నెలల కాలం ఏదైతే ఆయన ముఖ్యమంత్రి కాలంగా ఉందో అందులో కూడా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు, వీళ్ళందరూ కూడా కలిసి మన పిల్లలకి ఇంకా బెటర్ ఎడ్యుకేషన్ మన రాష్ట్రంలో ఎలా కల్పించాలన్న మీద నిత్యం కూడా ఆలోచించుకుంటూ ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఒకటి ఐడెంటిఫై చేశారు. మిడ్ డే మీల్ స్కీమ్ మనం ఇస్తున్నాం, ఫస్ట్ నుంచి 10th వరకు ఇస్తున్నాం. కానీ ఇంటర్ లో మనం గతంలో ఇచ్చేవాళ్ళం. ప్రీవియస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఆ స్కీమ్ తీసేశారు. దానివల్ల ఇంటర్ లో చదువుతున్నటువంటి విద్యార్థులకి చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. మళ్ళీ ఆ గ్యాప్ ని ఫిల్ చేయాలని ఈ రోజు నుంచి మీ అందరి కోసం, మీ పౌష్టికాహారం కోసం, మీరు చక్కగా స్కూల్ కి వస్తే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా పూర్తిగా చదువుకుని వెళ్ళడం కోసం మన లోకేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం అనేది ఇంటర్ స్టూడెంట్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాం. దానికి వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ అన్న గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి అధికారితో సహా విద్యార్థుల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.